హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరు బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఇక్కడ ఏదో ఊరండి ఇది. ఇంకా ఊరు దగ్గరికి వచ్చిన ఊరు పేరు మర్చిపోయాను నేనైతే. మంచిగా ఉందన్నమాట. గాంధీ తాతయ్య యోగా చేయడంది చాలా బాగుందన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్క యాంగిల్లో 7, 9, 10 ఉన్నాయి అనుకుంటా, అంతగా పరీక్షించలే. ఇంకా ఐలాండ్ కాడ మొక్కులైతే అయినాయి అనమాట. దర్శనం అయితే అయిందనమాట ఐలాండ్ కాడ. తర్వాత వచ్చేసి కొమరవెల్లికి వెళ్తా ఉన్నాం. అంటే ఐలాండ్ కాడ కూరగాయల వంటలే ఉంటాయి అన్నీ. ప్రతి ఒక్క కూరగాయతో, గుమ్మడికాయ వక్కతో సహా ప్రతి ఒక్క కూరగాయతోని వంట చేస్తారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది అది. మనం ఇంట్లో వండుకుంటే అన్ని కూరగాయలతో అంత టేస్ట్ రాదు, కానీ అక్కడ వండితే మాత్రం సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది ఈ కర్రీ మాత్రం. ఇంకా ఇవి ఐలంకాడ కొమురవెల్లి కాడ బోనాలు చేసే వాళ్ళకి తెలిసి ఉంటుంది. అన్ని కూరగాయలు కలిపి కాకరకాయ, చిక్కుడుకాయ, దొండకాయ, ఇంకా ఏంటిది వంకాయ, ఆలుగడ్డ వేయరు అనుకుంటా, దొండకాయ కూడా వేయరు. ఈ చిక్కుడుకాయ, టమాటా ఇవన్నీ, మిరపకాయలు, కారం కూడా వేయరండి. ఓన్లీ మిరపకాయలతో వండుతారు, కారం అయితే అస్సలు వేయరు. ఇంకా ఉప్పు, నూనె అవన్నీ కలిపి పొయ్యి మన పోపుకైతే వేయరన్నమాట. అన్నీ కలిపేస్తారు. నూనె, పసుపు, అల్లం కూడా వేయరు. నూనె, పసుపు, ఉప్పు ఇవి వేసి పెడతారనమాట. ఇంకా అందులో నూనె గిట్ల పోసి ఈ కూరగాయలలో నూనె పోసి ఇంకా స్టవ్ మీద పొయ్యి మీద పెట్టేస్తారు. ఇంకా దానికి అదే ఉడుకుతుంది అనమాట. అందులో నీళ్ళు పోయరు, ఏం పోయరు, మంచిగా ఉడికిపోతుంది. కొద్దిగా ఆయిల్ పోస్తే ఆయిల్తోనే ఉడుకుతుంది అనమాట. కొద్దిగా వాటర్ వాటర్ కూడా అవుతుంది. చాలా బాగుంటుంది కర్రీ అయితే ఐలాండ్ కాడ కొమురవెల్లి కాడ చేసేది. తర్వాత వచ్చేసి ఇంకా అందులో ఇంకా అన్ని బోనాలు అయితే వండినాం. ఇంకా అక్కడ గ్యాస్ తీసుకున్నాం కాబట్టి ఇంటికన్నా గ్యాస్ మర్చిపోయి వచ్చినాం అనమాట. మేమైతే గ్యాస్ తెచ్చుకొని కూడా మర్చిపోయి వచ్చినాం. తర్వాత ఇంకా ఐలం కాడ అయితే 2 గ్యాస్లు అయితే తీసేసుకున్నాం, తొందర అయితే అని. ఇక్కడ గ్యాస్ గిట్ల ఏం తీసుకోలేదు, దన పొయ్యి మీద వండు వండు. మేము మా అక్క నేను గ్యాస్ తీసుకున్నాను, అక్క నేను బావును ఇంకా ఈయనే గ్యాస్ మీద ఎందుకు పొయ్యి మీద తొందర అయితే అని చెప్పేసి వీళ్ళు అనమాట. ఇక సరే మీ మాట ఎందుకు కాదని ఇంక గ్యాస్ మీద అయితే బోనాలు అమ్మ వాళ్ళవి 2, అక్క వాళ్ళవి 2 అనమాట. ఇంకా అవైతే వండేసిళ్ళు. ఒక దాంట్లో బెల్లన్నం, ఒక దాంట్లో వైట్ అన్నం, ఒక దాంట్లో కూర, అన్ని వెజిటేబుల్ కలిపి ఒక దాంట్లో కూర, మళ్ళీ ఒక దాంట్లో చింతకాయ ఉంటుంది కదా, పచ్చి చింతకాయ చారు అనమాట. ఆ దేవునికి చాలా ఇష్టం అంట అట్లా ఆ బోనము. కానీ ఎంత బాగుందంటే అసలు మస్తుందండి కర్రీ మాత్రం. ఇంకా వీటితోనే మనం ఆ బోనాలతోనే మనకు లంచ్ అవుతుంది, డిన్నర్ అవుతుంది అనమాట. ఇంకా అక్కడైతే బోనాలు అయితే వండేసి అక్కడ బోనం చెల్లించి తర్వాత ఇక్కడ దర్శనానికి అయితే వచ్చిన. ఆ రోజు ఈ కొమురవెల్లిలో దేవుని కళ్యాణం ఉండే, అది మాకు ముందే తెలుసు దేవుని కళ్యాణం ఉందని. 14 తారీఖు, 14 తారీఖు దేవుని కళ్యాణం ఉందని చెప్పేసి ఆ రోజు వెళ్ళినాం అన్నమాట మేము, మాకు తెలుసు. కాకపోతే ఇంకా రష్ ఎక్కువ ఉంటుందని కూడా తెలుసు, లైను ఎంత లైన్ ఉంటుందని కూడా, బాగా లైన్ ఉంటుంది కావచ్చు, బాగా లైన్ ఉంటుంది ఆ రోజు, ఎందుకని డ్రాప్ చేసుకుందాం అనుకున్నాం. కాకపోతే ఇంకెందుకు మళ్ళీ మనకు ఎందుకని చెప్పేసి ఇంకా వెళ్ళిపోయినాం అనమాట. ఆ దేవుని కళ్యాణం రోజే ఇంకా మంచిగా కళ్యాణం రోజు అయితే వెళ్ళినాం. మంచిగా అనిపించింది. అసలు ఆ రోజు దేవుడు ఎంత బాగున్నాడంటే అబ్బబ్బా, అట్నే చూడబుద్ధి అవుతుంది, అంత బాగున్నాడు దేవుడు అయితే. కొమురవెల్లి దేవుడు చాలా బాగున్నాడు అండి. అసలు నార్మల్ టైంలో బాగానే ఉంటాడు, కానీ ఇంకా ఆ రోజు ఇంకా బాగున్నాడు అనమాట. ఇంకా అక్కడైతే అమ్మ అయితే గంగరేగు చెట్టు కింద అక్కున్న అమ్మ పట్నం అయితే వేయించిళ్ళు. పట్నం వేయించినాక తర్వాత దర్శనానికి అయితే వెళ్ళేసి దర్శనం చేసుకొని ఫుల్ మంది ఉన్నారు. కాకపోతే దర్శనం తొందరగా లైన్లో నిలబడకుండా తొందర తొందర అయిపోతుంది అనమాట. తర్వాత ఇంకా రోజు దేవుని కళ్యాణం కాబట్టి రథం అయితే తిరిగిందనమాట. రాతి గీరలు వాటికి ఫిట్ చేసి మన ఎద్దులతోనైతే రథం అయితే తిప్పారనమాట. చాలా బాగుంది. ఇంకా ఆ రోజు అక్కడనే నైట్ నిద్ర చేసినాం, మస్తు అనిపించింది కొమురవెల్లి కన్నా అయితే. తర్వాత ఇది ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే వచ్చేసినాం అనమాట. ఆదివారం మొక్కులపై చెప్పినాం కొమురవెల్లి కాడ. సోమవారం పొద్దున 7 వరకు ఇంటికాడ ఉన్నాం అన్నమాట. సోమవారం పొద్దున వచ్చినాక అన్నీ చదురుకో అన్నీ మళ్ళీ కొమురవెల్లి ఐలవేణి కొంటవేణి అన్నీ మళ్ళీ అన్నీ విండేసినాం అన్నమాట. మేము స్నానాలు చేసినాయి ఇంకా తిన్నాం కదా అని చెప్పేసి మళ్ళీ మధ్యలో ఐలం కాడ మధ్యలో తినేసి ఆగి స్నానాలు కూడా చేసిపోయినాం అన్నమాట. ఒక పొలంలో పైపు వస్తుంది నల్ల వస్తుంటే ఇంకా అక్కడ స్నానాలు చేసి పోయినాం. తర్వాత ఇంకా అక్కడ మొక్కుల పేపించి సోమవారం పొద్దున నైట్, ఆదివారం నైట్ నిద్ర చేసి సోమవారం పొద్దున ఇంటికి వచ్చేసినాం అనమాట 7కి. ఇంకా వచ్చేసినాక ఈమెకు క్లాస్ ఉండే అండి. ఈమె కోసం మేము ఒకరోజు ముందు వచ్చినాం. ఇవాళ కూడా అన్నయ్య అసలు ఉప్పల్లో ఉండేది, ఇవాళ రేపు వచ్చేదన్నమాట. స్వీట్కి భరతనాట్యం క్లాస్ ఉన్నది అండ్ ప్రోగ్రాంలో పేరు ఇచ్చింది. అందుకని చెప్పేసి ఇంకా 3 రోజులు పోయింది అప్పటికే క్లాసు. అందుకని చెప్పేసి ఇంకా సోమవారం పొద్దున్నే మళ్ళీ ఇంకా అయితే వీళ్ళు పోతున్నారు కదా అని చెప్పేసి అమ్మ అయితే చికెన్ అయితే తెప్పించింది. అండ్ సోమవారం అయితే తినరు వాళ్ళు, ఇంకా తిన్నారు కదా అని చెప్పేసి ఇంకా మా కోసం అయితే చికెన్ అయితే తెప్పించింది అనమాట. చికెన్ అయితే ఇంకా అక్క అవన్నీ సర్దుకోవాలి కదా తెచ్చినవి అన్నీ, మళ్ళీ నీసు ముట్టుకుంటే ఎట్లా అని చెప్పేసి నన్ను వండమన్నది. సరే అని చెప్పేసి నేనైతే వండాను. ఇంకా స్వీట్కి భరతనాట్యం మస్తు అసలు రాబుద్ది కాలేదు, ఒక్కరోజు కూడా ఎంజాయ్ చేయలేదండి ఉప్పల్ల పోయిన కాంచెల్లి. బుధవారం నైట్ పోయే వరకు నైట్ అయిపోయింది. గురువారం ఓట్లు, మళ్ళీ మా హస్బెండ్ వాళ్ళ ఊరికి వెళ్ళి ఓటేసి ఇద్దరం వచ్చినాక వేములవాడకి వెళ్ళినాం. ఇంకెక్కడ ఎంజాయ్ చేసినాం ఊర్లుండి, అసలు ఎంజాయ్ చేయలే, అసలు రాబుద్ది కాలే, వచ్చేసినాం. ఇంక ఈమె పేరు ఇచ్చింది, మళ్ళీ టీచర్ తీసుకోదని చెప్పేసి కోపం పడుతుంది అని చెప్పేసి ఇంకా తీసుకొని వచ్చేసినాం. అస్సలే రాబుద్ది కాలేదండి. ఇంకా ఈరోజు సోంది బర్త్డే ఉన్నది, ఇంకా అందుకే చెప్పేసి ఇంకా ఉండు ఉండని వాళ్ళు అసలు ఇంకా రాబుద్ది కాలేదన్నమాట. ఇంకా ఒక్కరోజు ఉంటే బాగుండు అనిపించింది. ఇంకా ఇక క్లాస్ చేయబట్టి భరతనాట్యం క్లాస్ చేయబట్టి వచ్చేసినాం. ఆల్రెడీ ఒక దాంట్లో చేసింది డ్యాన్స్, ఒక దాంట్లో గిఫ్ట్ గిట్లా తెచ్చుకుంది కదా, అందుకని చెప్పేసి మళ్ళీ ఎందుకు వచ్చినామని పొడగొట్టాలి, పేరు ఇచ్చినామని ఎందుకు ఇట్లా డ్రాప్ చేయాలని చెప్పేసి ఈ సోమవారం మధ్యాహ్నం 1ంటికి అట్లా బయలుదేరిపోయాం. అన్నం తినేసినాక ఇంకా బయలుదేరిపోయాం. తర్వాత వచ్చేసి ఇంకా ఇది ఈరోజు మంగళవారం రోజు, ఈరోజు మార్నింగ్ అనమాట. ఈరోజు మార్నింగే లేచి మంచిగా ఇంటి ముంగట మొత్తం కడిగేసి పూజ చేసుకుని దోశలు అయితే పోసుకున్నాం.